హనుమంతుడికి అసలు ఆ పేరు ఎలా వచ్చింది?
ఆంజనేయ స్వామికి చాలా పేర్లు ఉన్నాయి. మనం అష్టోత్తర శతం చేస్తూ ఉంటాం, సహస్రనామాలు చేస్తూ ఉంటాం. కానీ ఇన్ని పేర్లలో కూడా ఈ హనుమత్ శబ్దం చాలా విశిష్టమైనదమ్మా. మనకే కాదు, ఆయనకు కూడా ఇష్టమైనది. ఎందువల్లంటే లంకలో ఆయన ఆనందంగా చెప్పుకుంటాడు, hanuman శత్రు సైన్యానాం నిహంతా మారుతాత్మజ, నేను హనుమంతుణ్ణి అని సగర్వంగా చెప్పుకుంటాడు ఆయన. ఎందువల్లంటే హనుమత్ శబ్దానికి అంత విశిష్టత ఉన్నది. సాధారణంగా హనుమంతుడు అనే శబ్దం ఆయనకి పేరు రావటానికి కారణంగా ఒక గాథ కనపడుతుంది. ఏమిటంటే ఆయన వైశాఖ బహుళ దశమి నాడు పుట్టాడు. ఆయనకి 5వ రోజునే ఆకలైంది. ఆంజనేయ స్వామి జీవితంలో ముచ్చటగా 3 సార్లే ఆకలైన గాథలు ఏర్పడే 3 అద్భుతాలే, అన్నిటికీ అతీతుడు ఆయన. కానీ ఆయన పుట్టిన 5వ రోజు ఆయనకు ఆకలైంది అంటే అమావాస్య నాడు. అవాళ సూర్యగ్రహణం, చంద్రగ్రహణం పౌర్ణమి నాడు వస్తుంది, సూర్యగ్రహణం అమావాస్య నాడు వస్తుంది. అవాళ సూర్యగ్రహణం రాహు పట్టుకోవలసినటువంటి పరిస్థితుల్లో ఆకలి అవుతుందంటే అంజనాదేవి అన్నది, ఏదైనా ఫలం కనపడితే తిన్నాయినా నేను నీకు తెచ్చిస్తాను అని అన్నది. ఆకాశం మీద చూసేటప్పటికి ఎర్రగా ఉదయించేటటువంటి సూర్యుడు ఆయన కళ్ళకి అది పెద్ద పండు అని అనిపించింది, అమాంతం. ఎందుకంటే అతీతమైనటువంటి శక్తి గలవాడు కాబట్టి ఆ సూర్యగోళము కూడా ఆయనకి ఫలభ్రాంతిని కలిగించింది. అమాంతం దాన్ని పట్టుకోబోయాడు. పట్టుకోబోయేటప్పటికి రాహు పట్టుకోవాలి కదా, వాళ్ళ గ్రహణం. ఎవడరా వానరబాలుడా, నేను పట్టుకోవాల్సినటువంటి సూర్యుని నువ్వు పట్టుకుంటున్నావు అనేటువంటి రాహు మీదకు దూకపోయాడు. ఓయబ్బో, ఇదేదో చాలా ప్రమాదకరంగా ఉందని చెప్పి రాహు పరిగెత్తుకుంటూ వెళ్ళి ఇంద్రుడికి చెప్పాడు. ఆయన దేవేంద్రుడు కదా, అన్ని రకాల దేవతల కార్యాలు సక్రమంగా నిర్వర్తించేటట్టు చూసే వ్యక్తి ఆయన. ఆయనకి వెళ్ళి చెప్పాడు, ఇట్లా నేను పట్టుకోవాల్సి ఉంటే ఎవడో వానరబాలుడు పట్టుకుంటున్నా అనేటప్పటికి ఆ దేవేంద్రుడు వచ్చి తన చేతిలో ఉన్నటువంటి వజ్రాయుధాన్ని వదిలిపెట్టాడు ఆంజనేయుడి మీదకి. ఎవర్రా నువ్వు వానరబాలుడా, సూర్యుని కబళించబోతున్నావని. హనుమంతుడు దాన్ని ఏమాత్రం లెక్క చేయాల, ఆయన తోక వెంట్రుకతో నెట్టేసేశాడు వజ్రాయుధాన్ని కూడా. ఎందుకంటే ఆయన పుట్టుకతోనే అంత అసాధారణమైన శక్తియుతుడు. అప్పుడు బ్రహ్మదేవుడు వచ్చి సత్క్రియా నత్ప్రవర్తంతే త్యజ సూర్యం, ఆంజనేయ ఇవాళ గ్రహణ సమయంలో అనేక రకాల సత్క్రియలు, గ్రహణ స్నానాలు, గ్రహణ జపాలు, గ్రహణ దానాలు ఇవన్నీ ఉంటాయి కదా. మహర్షులందరూ దానికి సిద్ధమై ఉంటే ఈ రకంగా జరిగితే ఇది ప్రకృతికే చాలా భంగకరమైనది కాబట్టి సూర్యుని వదిలిపెట్టమని చెప్పి బ్రహ్మదేవుడు చెప్పేటప్పటికి అప్పుడు సూర్యుని కబళించకుండగా వదిలే పరిస్థితుల్లో ఏమరపాటుగా ఉన్న దశలో మళ్ళీ వజ్రాయుధాన్ని ప్రయోగించాడు దేవేంద్రుడు. అది ఆయన యొక్క దవడకి తగిలింది. వజ్రాయుధము చేత కొట్టబడి కూడా హనువు అంటే దవడ, నిలబడినటువంటి హనువు కలవాడు కాబట్టి ఆయనకి హనుమంతుడు అని కీర్తి వస్తుంది అన్నాడు దేవేంద్రుడు. అట్లా అటువంటి గొప్ప హనువు గలవాడు అనే అర్థంగా దేవేంద్రుడి చేత చెప్పబడ్డది ఆ పేరు హనుమంతుడు అని. కానీ నాకు గొప్ప దవడ ఉన్నది అనేది ఆయన ఘనంగా చెప్పుకుంటాడా? కాదు కాదు, అంత మాత్రం కాదు. హనుమత్ శబ్దానికి విశిష్టత మధ్వాచార్యుల వారు చెబుతారు. హనుశబ్దో జ్ఞానవాచీచ హనుమానితి శబ్దత అని. హను అంటే జ్ఞానం అండి, హనుమంతుడు అంటే జ్ఞానవంతుడు. అతులిత బలధామం స్వర్ణశైలాభదేహం ధనుజవన కృశానం జ్ఞానినామగ్రగణ్యం అంటాం ఆయన్ని. ఆ అర్థము హనుమత్ శబ్దంలో ఉన్నది అని అన్నారు. బుద్ధిమతాం వరిష్టం అంటాం. కాబట్టి హనుమత్ శబ్దము అంటే హను అంటే జ్ఞానము అని, హనుమంతుడు అంటే జ్ఞానవంతుడు అని అంత విశిష్టమైనటువంటి అర్థం ఉన్నది అని చెప్పారు. అతి వాంగ్నిపుణ కపిహి అని శాస్త్రం. ఆంజనేయ స్వామి అంత జ్ఞాని మాటకారి మరొకడు లేడు అని. అందువల్ల హనుమంతుడు అనేటటువంటి దానికి జ్ఞానవంతుడు అనే విశిష్టమైన అర్థం ఉన్నది అని తెలుసుకోవాలి. అంతేకాదు, మీరు మొట్టమొదటిలోనే పరిచయంలో చెప్పారు, హనుమత్ శబ్దానికి వల్ల బుద్ధి, బలం, యశః, ధైర్యం, నిర్భయత్వం, అరోగత, అజాడ్యం, వాక్పటుత్వం చ హనుమత్ స్మరణాత్ భవేత్. హనుమత్ శబ్దాన్ని స్మరించటం వల్ల బుద్ధి, బలము, కీర్తి, ధైర్యము, నిర్భయత్వము, అరోగత్వము, అజాడ్యము, వాక్పటుత్వము 8.
యశస్సు.
అష్టసిద్ధి నవనిధికే దాత అని చెప్పాడు తులసీదాసు. అటువంటి అష్టసిద్ధులు ఇవి కూడా. మామూలుగా అణిమ మహిమ చైవ అని అష్టసిద్ధులు ఉన్నాయి. ఈ హనుమత్ శబ్దం వల్ల వచ్చేవి కూడా ఇవి అష్టసిద్ధులు. అందువల్ల ఈ హనుమత్ శబ్దం అనేటటువంటిది ఏదో దవడ గట్టిగా ఉన్నవాడు అని మాత్రమే కాదు, చాలా విశిష్టమైనటువంటి శబ్దము. ఇంకో పరమార్థం ఉన్నది దీంట్లో ఏమిటంటే, ప్రతి దేవతకి కూడా ప్రణవంతో సంబంధం ఉంటుంది. అమ్మవారిని కూడా ఓంకార పంజర సుఖీం అంటాం. అట్లా ప్రణవ సంబంధము హనుమంతుడికి సంబంధించినటువంటి ఈ హనుమత్ శబ్దానికి ఉన్నది. ప్రణవంలో అకార ఉకార మకారాలు ఓం, అది కదా ప్రణవం అంటే అకార ఉకారములు ఓ అవుతుంది, మకారం. హనుమ అనే దాంట్లో ఆ రెండు అచ్చులు ఈ హల్లు, రెండు అచ్చులు హల్లు కలిసి ఓం. హాలో ఆ ఉన్నది, నూలో ఊ ఉన్నది, మాలో మా ఉన్నది, ఆ ఊ మా ఓం. అట్లా ఆ ప్రణవము ఈ హనుమత్ శబ్దంలోనే ఉంది.